స్థలాలు ఉండి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వాలని, ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, రేషన్ కార్డులు ఇవ్వాలని, అట్లాగే ప్రభుత్వం చేసినటువంటి వాగ్దానాలు అమలు చేయాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ మనం ఇక్కడికి వచ్చాం. నాగేశ్వరరావు గారు అన్ని వివరాలు చెప్పారు, నేను ఎక్కువ వివరాల్లోకి పోవడం లేదు. కానీ ఒక్క విషయం మాత్రం ఇక్కడికి హాజరైనటువంటి అమ్మలకి అక్కలకి తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ మనం దరఖాస్తులు పెడతా ఉన్నాం. ఈ ఒక్క రోజుతోనే ఈ ప్రభుత్వం కలుగుద్ది, కదులుద్ది, మన సమస్య పరిష్కారం చేస్తుంది అనేటటువంటి నమ్మకం మనం పెట్టుకోవద్దు. మనం ఈ ప్రభుత్వం మెడలు వంచి మనకిచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేసేదాకా అవసరమైనటువంటి పోరాటాన్ని నిర్వహించడానికి మీరందరూ సిద్ధంగా కావాలి అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గతంలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం మేము డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పేసి అని 10 సంవత్సరాలు కాలయాపన చేసింది. మీలో చాలా మందికి గుర్తుండి ఉంటుంది, ఈ Khammam పట్టణంలో పేదవాళ్లకి ఎవరికైనా ఇల్లు వచ్చింది అని అంటే అది గత 2-3 దశాబ్దాల కాలంలో చూసుకుంటే సిపిఎం ఎర్ర జెండా సుత్తి కొడవలి నక్షత్రం పార్టీ చేసినటువంటి పోరాటాల వల్లనే వచ్చినాయి. మీరు ఇక్కడ అక్కడ కాదు చూడండి, అటు అగ్రహారం దగ్గర నుంచి మొదలుపెట్టి అగ్రహారం కాలనీ నుంచి ఇటు దానవాయిగూడెం కాలనీ వరకు కూడా ఇప్పుడు పోరాటం జరుగుతూ ఉన్నటువంటి ఇప్పుడు పోరాటం జరుగుతా ఉన్నటువంటి శివాయిగూడెం కూడా సిపిఎం పార్టీ పోరాటం చేయడం వల్లనే అక్కడ ఇళ్లు ఏర్పాటు అవుతా ఉన్నాయి.
చెప్పే మాటలు, మీరు చేసిన అభివృద్ధి, కొన్ని రోడ్లు వేయొచ్చు, డివైడర్లు వేయొచ్చు, సెంట్రల్ లైటింగ్ పెట్టొచ్చు, కొన్ని పార్కులు పెట్టొచ్చు, కానీ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి అనేది మీరు పట్టించుకోవడం లేదు. వాణిజ్య సముదాయాల దగ్గరను, ప్రధాన కూడళ్లను అందంగా అలంకరణ చేసి అభివృద్ధి అయిందని చెప్పంటే ఇదే అభివృద్ధి కాదు. సామాన్య ప్రజలు, పేదలు, మధ్యతరగతి వర్గాలు జీవించేటువంటి బజార్లు, డ్రైనేజీ సమస్యలు, రోడ్డు సమస్యలు, మంచినీటి సమస్యలు, కరెంటు సమస్య, డ్రైనేజ్ సమస్యలు, ఇవన్నీ ఎక్కడికి పోయినా, ఏ గల్లీకి పోయినా, ఏ బజారుకి పోయినా ఈ సమస్యలు మొత్తం సిపిఎం పార్టీ దృష్టికి వచ్చాయి. ఇది మాత్రమే కాదు, గత ప్రభుత్వం చాలా మాటలు చెప్పింది. డబుల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పారు. ఆనాడు కేసీఆర్ స్వయంగా చెప్పాడు, దాదాపు Khammam నగరంలో 8,000 మందికి ఇల్లు ఇస్తాము, డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తామని చెప్పాడు. ఆ చెప్పినప్పుడు ఇప్పుడు ఇక్కడ మంత్రిగా ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు అప్పుడు కూడా మంత్రిగానే ఉన్నాడు.
5 ఏళ్ళు అయిపోయినాయి, 10 ఏళ్ళు అయిపోయినాయి. Khammam లో ఇచ్చే 2000 ఇళ్ళు ఇచ్చారు. 2000 ఇళ్లలో 1000 ఇళ్ళు కూడా సరిగ్గా అసలైన లబ్ధిదారులకు ఇవ్వలేదు. ఇంకా బినామీలకు ఇచ్చారు. డబ్బులు తీసుకుని ఉన్న వాళ్ళకి ఇచ్చారు తప్ప డబుల్ బెడ్రూమ్ ఇల్లు పరిష్కారం కాలేదు. Congress వాళ్ళు వచ్చారు, మాకు అధికారం ఇస్తే ఓట్లు వేస్తే 100 రోజుల్లోనే మీ సమస్యలన్నీ పరిష్కరిస్తాం, 6 గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పారు. సొంత స్థలం ఉన్న ప్రతి వాళ్ళకి, ప్రతి పేదవాడికి 5 లక్షల రూపాయలు ఇస్తాం. ఇల్లు లేని వాళ్ళకి ఇళ్ల స్థలం ఇచ్చి 5 లక్షల రూపాయలు ఇస్తాం. పెన్షన్లు ఇప్పటికే వస్తున్న వాళ్ళకి 4 లక్షల రూపాయలు పెన్షన్ ఇస్తాం. గతంలో కేసీఆర్ ఇంటికి ఒక్కరికే ఇచ్చారు, వృద్ధులకి ముసలి వాళ్ళకి. మీ ఇద్దరున్నా ముగ్గురున్నా ఇస్తామని చెప్పారు, 4,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. గత 10 ఏళ్లుగా పెన్షన్లు ఇవ్వకుండా పెండింగ్లో చాలా దరఖాస్తులు ఉన్నాయి. మేము రాగానే అర్హులైన అందరికీ కూడా పెన్షన్లు ఇస్తామని చెప్పారు. వికలాంగులకు 6,000 ఇస్తామని చెప్పారు. ప్రతి మహిళ అకౌంట్లో 18 సంవత్సరాలు వయసు దాటినటువంటి ప్రతి అమ్మాయి, ప్రతి మహిళ అకౌంట్లో నెలకు 2,500 రూపాయలు ఇస్తామని చెప్పారు. మీ కళ్యాణ లక్ష్మి కింద ఇప్పటి గత ప్రభుత్వం 1,25,000 మాత్రమే ఇచ్చింది. మేము 1,25,000తో పాటు తులం బంగారం ఇస్తామని చెప్పి అన్నారు. ఇటువంటి వాగ్దానాలు చాలా చేశారు. 100 రోజుల్లో చేస్తామని చెప్పారు. 100 రోజులు అయిపోయినాయి, 200 రోజులు అయిపోయినాయి, 300 అయిపోయినాయి, 365 అయిపోయి సంవత్సరం అయిపోయింది. ఇప్పుడు దాదాపు 500 రోజులు దాటిపోయి ఏడాదిన్నర పూర్తి అయిపోయింది. సంవత్సరంన్నర దాటిన మీకోసం చూస్తూ ఉన్నారు జనం. కళ్ళల్లో ఒత్తులు వేసుకొని ఎప్పుడు నాకు ఇందిరమ్మ ఇల్లు వస్తుందా, ఎప్పుడు 4,000 రూపాయలు పెన్షన్ వస్తుందా, ఎప్పుడు నాకు కొత్తగా పెన్షన్ వస్తుందా, ఎప్పుడు నాకు 2,500 రూపాయలు అకౌంట్లో పడతాయా అని జనం ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ చూసి చూసి జనం కళ్ళు లొట్టలు పోతున్నాయి తప్ప మన ప్రభుత్వాలు మాత్రం ఇచ్చేటట్టు లేదు. అగో ఇస్తున్నాం, ఇగో ఇస్తున్నాం, తెల్ల కార్డులు ఇస్తున్నాం, ఇల్లు మొత్తం ప్యాసేజ్ చేస్తున్నాం, ఈ మాటలన్నీ చాలా చెప్పారు. దరఖాస్తులు పెట్టమన్నారు, గ్రామ సభలు పెడతామన్నారు, వార్డు సభలు పెడతామన్నారు, దరఖాస్తులు తీసుకున్నారు, తర్వాత సర్వే చేశారు. ఇన్ని చేసి కూడా ఇప్పుడు ఏమంటున్నారు చివరికి ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారంటే, మీరు నన్ను కోసినా కూడా డబ్బులు లేవంటున్నారు. ఇప్పుడు ఆయన నన్ను కోసినా కూడా మీకు డబ్బు, నాకు డబ్బులు లేవు అంటే ఇవ్వలేనని చెప్తున్నారు. అంటే ప్రభుత్వం చేతులు ఎత్తేస్తా ఉంది.
మొన్నటిదాకా ఏం చెప్పావు? ఎన్నికల ముందు ఏం చెప్పారు? అప్పుడు మీకు తెలియదు ఆర్థిక పరిస్థితి అంటే వాడెక్కిన దాకా వాడమల్లయ్య, వాడ దిగినాక బోడమల్లయ్య అన్నట్టు మీ ఓట్లు అవసరం వచ్చినప్పుడు జనానికి మాటలన్నీ చెప్పి ఇవన్నీ ఇవ్వగలుగుతాం మేమని చెప్పి ఓట్లు వేసి అధికారానికి వచ్చిన తర్వాత మీరు అమలు చేయమని చెప్పంటే గత ప్రభుత్వం తప్పులు చేసింది, గత ప్రభుత్వం అప్పులు చేసింది, గత ప్రభుత్వం పాపాలు చేసింది, ఇవన్నీ చెబుతా ఉన్నారు. గత ప్రభుత్వం అప్పులు చేయబట్టే, గత ప్రభుత్వం తప్పులు చేయబట్టే, గత ప్రభుత్వం పాపాలు చేయబట్టే వాళ్ళ ఇంటికి పంపించారు, మీకు అధికారం ఇచ్చారు. కానీ ఇవాళ మీరు ఇంకా గత ప్రభుత్వం గురించి తిట్టుకుంటూ వాళ్ళ పాపాల గురించి, తప్పుల గురించి, అప్పుల గురించి చెబితే పరిష్కారం కాదు. మీరు ఇవాళ ఈ ప్రజల సమస్యలు పరిష్కారం చేయాలి. ఈ చేయమంటే మీరు ఏమో డబ్బులు లేవంటున్నారు, మరి పోర్టు సిటీ కడతామని చెప్పి అంటున్నారు, అందమైన మూసీని సుందరీకరణ చేస్తామంటున్నారు, హైదరాబాద్ను ప్రపంచ పటంలో పెడతామంటున్నారు. ఇప్పుడు హైదరాబాద్లో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సుందరీమణులంతా హైదరాబాద్ రప్పించారు, అందాల పోటీలు పెడుతున్నారు. కొన్ని కోట్లు ఖర్చు పెట్టి అందాల పోటీల పేరుతో ఈ దేశాల నుంచి, అన్ని దేశాల నుంచి అమ్మాయిల్ని రప్పించి వాళ్ళ ప్రదర్శనలు చేస్తా ఉన్నారు. మరి వాళ్ళ డబ్బులు ఎట్ట వస్తున్నాయి? పేదవాడికి పెన్షన్ ఏమంటే డబ్బులు లేవు, పేదవాడికి కార్డు ఇవ్వమంటే పెన్షన్ లేదు, 200,000 రూపాయలు డబ్బులు ఇవ్వమంటే పెన్షన్ లేదు, కళ్యాణ లక్ష్మి రూపాయలు డబ్బులు లేవు, ఇందిరమ్మ ఇంటి డబ్బులు లేవు. కానీ అందాల పోటీ డబ్బులు వస్తున్నాయి, పోర్టు సిటీ డబ్బులు వస్తాయి, లక్షలు. ఏది సుందరీకరణ పేరుతో 1,50,000 కోట్లు ఖర్చు పెడతా ఉంటున్నారు. అవన్నీ ఎక్కడ చేస్తున్నారు అంటే ఈ ప్రభుత్వం కూడా పేదవాళ్ళ గురించి, మధ్యతరగతి ప్రజల గురించి, వాళ్ళ బాధల గురించి, వాళ్ళకి ఇల్లు లేదా, వాళ్ళకి ఆరోగ్యం లేదా, చదువు లేదా, రోడ్డు లేదా, వాళ్ళు ఉన్న సమస్యలు ఏంటి, పెన్షన్ లేదా, వాళ్ళు ఎట్టబోతారనేది సమస్యలు పక్కకు పెట్టి వాళ్ళ అందాల పోటీలు, సుందరీకరణలు, పోర్టు సిటీలు ఈ పేరుతో ప్రభుత్వం కూడా కాలయాపన చేస్తా ఉంది, ప్రజలను నమ్మిస్తా ఉంది, ప్రజలందరినీ కూడా పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తా ఉంది. అందుకనే ముందు ముందు చేయాల్సిన సుందరీకరణ కాదు, ముందు అందాల పోటీలు కాదు, ముందు పోర్టు సిటీ కాదు, మీరు ఇచ్చిన 6 గ్యారెంటీలు అమలు చేయండి, పేదవాళ్ళ సమస్యలు తీర్చండి. పేదవాళ్ళ సమస్యలు తీర్చిన తర్వాత మాత్రమే మిగతా మీరు ఏ అందాలన్నా అలంకరణ చేసుకున్న అభ్యంతరం లేదు. అది చేయకుండా ప్రజల్ని మభ్యపెడితే మాత్రం జనానికి ఇప్పటికే ఓపిక నశించింది. ఎంత ఓపిక నశించింది, ఎండను కూడా లెక్క చేయకుండా, ఉక్కపోత ఎండుంటే కూడా ఇవాళ లెక్క చేయకుండా ఇవాళ కడుపు మండిపోయి ఇవాళ ఇంకెంతకాలం మమ్మల్ని పరీక్ష పెడతారని చెప్పేసి వాళ్ళ ప్రభుత్వాన్ని అధికారులు నిలదీయడం కోసం వచ్చిన మీరు అందరూ వచ్చారు ఇక్కడికి. అందుకే ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం, మీరు ఇంక కాలయాపన చేయడం కాదు, తక్షణం అమలు చేయాలి. మీరు సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పన్నారు, ఏ పథకానికి దరఖాస్తు పెట్టుకున్నా, ఏ పథకం ఇవ్వాలన్నా మీరు ఏం చెబుతున్నారు? తెల్ల కార్డు కావాలంటున్నారు. తెల్ల కార్డు ఎక్కడి నుంచి మీరు ఇస్తేనేగా వచ్చేది. తెల్ల కార్డు ఇయ్యరు, ఎన్ని దరఖాస్తు పెట్టుకోమంటారు. దరఖాస్తు పెట్టుకుని మీరు తెల్ల కార్డు లేదు కాబట్టి ఇవ్వమని చెప్పంటారు. ఈ నాటకం ఎంతకాలం? అందుకే ఈ నాటకాలన్నీ ఆపు చేయండి, తెల్ల కార్డులు ఇవ్వాలి. పోనీ మిగతా పథకాలు అమలు డబ్బుల కోసం వెనక ముందు కావచ్చు, కానీ తెల్ల కార్డు కోసం మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి? తెల్ల కార్డు ఎందుకు ఇవ్వడం లేదు? దీనికి ఎన్ని ఏళ్ళ కోట్లు ఖర్చు అవుతున్నాయి? కార్డు ఇవ్వడం కోసం మీకు చేత కావడం లేదా? 10 సంవత్సరాలుగా కార్డులు లేవు. గత ప్రభుత్వం దాదాపు 2014 నుంచి ఇప్పటిదాకా తెల్ల కార్డులు ఇవ్వలేదు ప్రజలకి. చాలా మందికి అర్హత ఉండి కూడా గత ప్రభుత్వంలో కూడా అర్హత కోల్పోయారు, అవకాశాలు అందుకోలేకపోయారు పథకాలని. ఈ ప్రభుత్వం కూడా అందకుండా చేస్తా ఉంది. కాబట్టి ఇలాంటి కథలు మొత్తం ఆఫ్ చేసి తక్షణం ఇవ్వాలని చెప్పేసి మీరు ఇవాళ 16వ తారీఖు 17వ తారీఖు ఇవాళ సరిగ్గా నెల రోజుల్లోపు మీరు తెల్ల కార్డులు ఇవ్వకుండా, ఈ సంక్షేమ పథకాలు అమలు చేయకుండా, మీరు ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇల్లు ఫైనల్ చేయకుండా, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడంలో కూడా రాజకీయాలు చేస్తున్నారు. ఈ ప్రభుత్వం అంటే అందరిది. ఇది Congress నాయక ప్రభుత్వం, Congress పార్టీ అధికారంలోకి రావచ్చు, అందరూ ఓట్లేశారు. అధికారానికి వచ్చినాక అధికారులైనా, మంత్రులైనా, ఎమ్మెల్యేలైనా కూడా అందరి వాళ్ళు Congress వాళ్ళకే పనిచేయడం కాదు, ప్రతి పేదవాడికి సంక్షేమ పథకం ఇవ్వాలి. ఆ పేదవాళ్ళు Congress పార్టీ, ఇంకో పార్టీ, సిపిఎం పార్టీ అని చూడాల్సిన అవసరం లేదు. ప్రతి పేదవాడికి ఇవ్వాలి. ఇచ్చే డబ్బులు మీ Congress పార్టీ డబ్బులు కావు, ఇవి ప్రజల డబ్బులు. ప్రజలు పన్నులు కడితేనే మీకు ఆదాయం వస్తేనే ఆ డబ్బులు మీరు ఖర్చు పెడతారు మా కోసం. మా డబ్బులు మాకు ఇవ్వడం కోసం మీరు రాజకీయాలు చేస్తే అంగీకరించేది లేదు. దీంట్లో రాజకీయాలకు అతీతంగా నిజమైన అర్హులున్న వాళ్ళకి, నిజమైన పేదవాడికి, ఇంటి స్థలం లేని వాడికి, లేదా ఇంటి స్థలం ఉండి ఇల్లు లేని వాడికి, రేకుల షెడ్లో ఉన్నవాడికి, కూలిపోయే ఇంట్లో ఉన్నవాడికి, వర్షం పడే ఇంట్లో ఉన్నవాడికి, ఇంకా గుడిసెలో ఉండేవాడికి, ఏ లేకుండా, స్థలం లేకుండా, ఇల్లు లేకుండా, గుడిసె కూడా లేకుండా కిరాయికి ఉండే వాళ్ళకి, వీళ్ళు పేదవాళ్ళు, వాళ్ళకి ఇవ్వండి. ఇక్కడ రాజకీయాల పేరుతో లోకల్ ఇందిరమ్మ కమిటీలు వేశారు. ఇందిరమ్మ కమిటీ అంటే ఎవరిని అడిగేశారయ్యా? మీ Congress పార్టీ నాయకుల పేర్లు రాసుకుని ఇందిరమ్మ కమిటీని ప్రకటించుకొని మీరు ఇచ్చే మీ Congress వాళ్ళకి ఇచ్చుకుంటామంటే అలాంటి కుదరదు. పారదర్శకంగా ఉండాలి, రాజకీయ వివక్ష లేకుండా ఉండాలి, రాజకీయ సంబంధం లేకుండా పేదలందరికీ, అర్హులందరికీ, వాళ్ళు ఎవరైనా సరే, వాళ్ళు Congress, సిపిఎం, ఇంకో పార్టీ ఇంకో పార్టీ కావచ్చు, ప్రతి పేదవాడికి ఇవ్వాలి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. సరిగ్గా నెల రోజుల లోపల మీరు ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని సక్రమంగా అమలు చేయాలి, అర్హులందరూ కూడా ఇవ్వాలి. అట్లాగే తక్షణం తెల్ల రేషన్ కార్డులు ఇవ్వాలి, 2,500 రూపాయలు అమలు చేయాలి, 4,000 రూపాయలు పెన్షన్ అమలు చేయాలి, పెన్షన్ ఇప్పటిదాకా అందని అర్హులందరూ కూడా పెన్షన్లు ఇవ్వాలి. ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ అట్లాగే చాలా వందల సమస్యలు వచ్చాయి, డ్రైనేజీలు, రోడ్లు, అట్లాగే ఇంకా కరెంటు వీధి లైట్ల సమస్యలు, రోడ్డు సమస్యలు, ఇంకా అనేక ఇల్లు వరదలు వస్తే నీళ్లు ఆగిపోయి రోడ్ల మీద నిలబడే పరిస్థితి ఉంది. ఇవన్నింటినీ కూడా ప్రభుత్వం తక్షణం పరిష్కారం చేయాలని చెప్పేసి గత పాలకులు ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్లో అవినీతికి పాల్పడ్డారు. డబ్బులు 50,000 రూపాయలు తీసుకొని కొంతమందికి ఇచ్చారు. అర్హులు కాని వాళ్ళకి ఇచ్చే దానిపై విచారణ జరపాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లే గోలపాడు కాళ్ళు కూడా పూర్తి చేయలేదు, సక్రమంగా చేయలేదు, పూర్తి చేయలేదు. దాంట్లో చాలా అవినీతి జరిగింది. అనేక రోడ్లు వేసిన అవినీతి జరిగింది. వాటిపైన విచారణ కూడా జరిపించాలి, కాంట్రాక్టర్ పైన చర్యలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ గోలపాడు కాలువను పూర్తి చేయాలి. అట్లాగే Khammam లో ఇలా కడుతున్నటువంటి ఏదైతే ఉందో రిటైనింగ్ వాల్ అంటున్నారు. ఆ రిటైనింగ్ వాల్ని వరదలు Khammam లోకి రాకుండా కట్టాలని చెప్పి అంటే పోయి ఏట్లో కడుతున్నారు. ఏట్లో కడితే పరిష్కారం కాదు, పైన కట్టాలని చెప్పి చెప్పాము. అయినా ప్రభుత్వం అది కూడా మరి కడతా ఉన్నారు. అది కూడా శాస్త్రీయంగా లేదని చెప్పి చర్చ జరుగుతూ ఉంది. అది పరిష్కారం కాదు అని చెప్పి అనుమానాలు వస్తున్నాయి. మరి వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రేపు అది కట్టిన తర్వాత నీళ్లు మళ్ళీ టౌన్లోకి వస్తే ఇల్లు ప్రజల ఇల్లు మునిగితే ఎవరు బాధ్యత వహించాలి? దీనిపైన ఇప్పటికైనా సరే సరైన ప్లాన్ వేయాలని చెప్పి ప్లాన్ తీసుకొని చెప్పి కోరుతా ఉన్నాం. అట్లాగే ఆ పని కూడా తక్షణం పూర్తి చేయాలి. మళ్ళా వర్షాలు వచ్చి వరదలు అవి వచ్చే లోపే అది పూర్తి చేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఇవాళ వచ్చిన దరఖాస్తు మొత్తం కూడా అధికారులు వీటిని స్వీకరించి వీటిని మొత్తం కూడా తక్షణం పరిష్కారం చేయాలి. ఒకటి స్థానిక సమస్యలు మొత్తం కూడా తక్షణమే పరిష్కారం కావాలి. ఈ సంక్షేమ పథకాలు మాత్రం ప్రభుత్వాలు మేము డిమాండ్ చేస్తున్నాం. మన జిల్లాకు ముగ్గురు మంత్రులు ఉన్నారు. ముగ్గురు మంత్రులు అంటే ఒక ఇంజన్, మూడు డబుల్ ఇంజన్, ట్రిపుల్ ఇంజన్ ఉంది ఇక్కడ. ఒక ఇంజన్, మూడు ఇంజన్లు అంటే బాగా స్పీడ్ లాగల బండి. మరి మూడు ఇంజన్లు ఉన్నా కూడా బండి చాలా స్పీడ్ వెనక్కి పోతా ఉంది. ఈ పథకాలు అమలు కావటం లేదు. ముగ్గురు మంత్రులు ఉంటే ముగ్గురు కూడా గొప్ప మంత్రులే, పెద్దవాళ్లే, మంత్రివర్గంలో కీలక పాత్ర వహించి.